ఈ ప్రకృతివ్యవసాయం చేయడం ద్వారా ఈ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుందండి, భూతాపం తగ్గుతుందండి. మనం ఈ మందులు లేని ఆహారం తినడం వల్ల మనకి ఆరోగ్యాలు బాగుంటాయండి. అందువల్లనే మేము ప్రకృతివ్యవసాయం చేస్తున్నామండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు సాంబశివరావు, మాది మార్టూరు మండలం, బాపట్ల డిస్టిక్, కోలాలపూడి గ్రామం. నాకున్న ఎక ఎకరా భూమిలో ఒక ఇరవై సెంట్లు ఏటిఎమ్ మోడల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ఎనభై సెంట్లు ఏ గ్రేడ్ మోడల్ పెట్టడం జరిగింది. ఈ ఇరవై సెంట్లలో నాలుగు అడుగులు బెడ్లు వేసుకోవటం, అడుగు కాలువ తీసుకోవటం జరిగిందండి. తర్వాత ఘనజీవామృతం ఎనభై కిలోలు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాటించడం జరిగింది. తర్వాత బెడ్ల పైన ఒక సన్న కర్ర ఒకటి తీసుకొని లాగడం జరిగిందండి, విత్తనం బూడిపోవడం కొరకు. తర్వాత నీళ్లు పెట్టడం జరిగిందండి. నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు మొలక శాతం తగిలిందండి. మొలక శాతం వచ్చిన తర్వాత పదిహేను రోజులకి ద్రవజీవామృతం తయారు చేసి నీటి ద్వారా పారించడం జరిగిందండి. తర్వాత మళ్ళీ ఒక ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ద్రవజీవామృతం స్ప్రే చేయడం జరిగిందండి. నా ఏటిఎమ్ మోడల్లో గడ్డజాతి ముల్లంగి, బీట్రూటు పెట్టడం జరిగిందండి. అలాగే కూరగాయలు వచ్చేసి అనుములు, చిక్కుళ్ళు పెట్టడం జరిగిందండి. తర్వాత పాలకూర, మెంతికూర, తోటకూర, గోంగూర, ఆవాలు పెట్టడం జరిగిందండి. బోర్డర్ క్రాప్ వచ్చేసరికి చుట్టూ కంది పెట్టడం జరిగిందండి. అలాగే బీర, సొర, కాకర, ములగ పెట్టడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఏటిఎం మోడల్లో ముల్లంగి వచ్చేసి ఒక కింటా వచ్చేసిందండి. మళ్ళీ ఇంకొక కింటాన్నర దాకా వచ్చే అవకాశం ఉంది. పోతే తోటకూర యాభై కట్టలు పీకేమండి. మెంతికూర అలాగే ఒక యాభై కట్టలు పీకేమండి. పాలకూర ఒక యాభై కట్టలు పీకేమండి. ఇప్పుడు మళ్ళీ రావడానికి ఒక సిద్ధంగా ఉందండి.
ఇది నా ఏ గ్రేడ్ మోడల్ అండి. నా ఏ గ్రేడ్ మోడల్లో మామిడి, దానిమ్మ, బత్తాయి, జామ, నిమ్మ, ఉసిరి, నేరేడు పెట్టడం జరిగిందండి. తర్వాత దానిలో అంతర పంటలుగా వచ్చేసేసి మినుము, ఆవాలు, జొన్న, సద్ద ఇంతవరకు పెట్టడం జరిగిందండి. నా ఏ గ్రేడ్ మోడల్కి వచ్చేసేసి దుక్కిలో మామూలు తనకు ఘనజీవామృతం వేయడం జరిగిందండి. తర్వాత పది పది పదిహేను రోజులకి ద్రవజీవామృతం దీని మీద స్ప్రే చేయడం జరుగుతుందండి. నా ఏ గ్రేడ్ మోడల్లో బంతి పువ్వులు కోయడం జరిగిందండి. ఈ దాదాపు వచ్చేసి ఒక పది కిలోల దాకా కోసామండి బంతి పూలు. అలాగే ఇప్పుడు జొన్న, సద్ద కూడా మనకి హార్వెస్టింగ్ చేయడానికి సిద్ధంగా వచ్చిందండి. అలాగే ఆవాలు కూడా వచ్చిందండి. అలాగే మినుము కూడా హార్వెస్టింగ్ చేయడానికి దశకి వచ్చేసిందండి. ఇప్పుడు నా ఏటీఎం మోడల్ కానీ నా ఏ గ్రేడ్ మోడల్ కానీ ఖర్చు మొత్తం మూడు వేలు అయిందండి. అదేవిధంగా నాకు హార్వెస్టింగ్ చేసిన ఈ బంతి పూలు కానీ, మెంతికూర కానీ, పాలకూర కానీ, గోంగూర కానీ, ఆ తోటకూర కానీ, ముల్లంగి కానీ నాకు మొత్తం ఒక పదివేలు దాకా వచ్చిందండి ఇప్పటికి ప్రస్తుతానికి. మాది ఏటీఎం కానీ ఏ గ్రేడ్ మోడల్ కానీ మొత్తం సర్వసోటన మొత్తం ఒక ఒక అరవై డెబ్బై వేలు దాకా వచ్చిందని అనుకుంటున్నామండి. ఇప్పుడు నా చేను పక్కన రైతులకి నేను వేయటం చూసి వాళ్ళే నా కాడకు వస్తున్నారండి. నీ చేను బాగుంది, ఏంది ఏం వాడుతున్నావు ఏందని అడగటం జరుగుతుందండి. నా చేనులో నేను కషాయాలు, ఘనజీవామృతం, ద్రవజీవామృతం వాడుకుంటున్నానండి. అందువల్ల నా చేను బాగుందని చెప్తున్నానండి. అదేవిధంగా రైతులు కూడా మీరు మీరు కూడా వాడుకోండి, ఈ రసాయన ఎరువులు వాడొద్దని చెప్తున్నానండి. వాళ్ళ చేత మనం ఈ ద్రవజీవామృతం, ఘనజీవామృతం వాడించి నీమాస్త్రం కూడా మనం స్ప్రే చేయిస్తున్నామండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంట మా ఇంటిల్లి పాది తినటం వల్ల మాకు కొంచెం ఈ మెడిసిన్ తీసుకోవడం తక్కువ అవుతుందండి. ఆరోగ్యకరంగా ఉంటున్నారు. ముందు మెయిన్ మా ఆరోగ్యాలు బాగుండటం వల్లే ఎక్కువ దీన్ని మేము ఈ ప్రకృతి వ్యవసాయం మీద శ్రద్ధ చూపిస్తున్నామండి.